అండి, ఈరోజు నేను తీసుకున్న try pad ring light అనేది మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. సో మీతో షేర్ చేసుకోవాలని చెప్పి షేర్ చేసేసుకుంటున్నాను. సో ఇది మొత్తం ఇలా మూడు స్ట్రక్చర్స్ లాగా వచ్చేస్తాయి అనమాట. సో మనం ఇది కొంచెం స్క్రూస్ అనేది లూజ్ చేసేసుకుని మనం మూవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఇలా టైట్ చేసేసుకోవాలి. అప్పుడే ఇది మనకు మూవ్ అవ్వకుండా అలాగే ఉంటుంది. సో ఇది కొంచెం పైకి రాళ్ళలాగా ఉంటుంది కదా, ఇక్కడ ఇంకొక స్క్రూ అనేది ఉంటుందన్నమాట. ఆ స్క్రూ కూడా మనం ఓపెన్ చేసేసుకుంటే మనకు డౌన్ ఎర్త్ అనేది ఉంటుంది, డౌన్ హై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో బట్ అది లూజ్ చేసుకొని మనకి ఎంత కావాలో అడ్జస్టబుల్ చేసుకోవడానికి ఇక్కడ ఆప్షన్ అనేది ఉంటుంది. మనం ఇలా పైకి అనుకున్న తర్వాత మళ్ళీ మనం స్క్రూ అనేది టైట్ చేసుకుంటే మనకు అది మూవ్ ఆన్ అవ్వకుండా అలాగే స్ట్రైట్గా అనేది ఉండిపోతుంది. సో ఇక్కడ మనం రింగ్ లైట్ పెట్టుకోవడానికి ఒక ఆప్షన్ లాగా ఒక చిన్న విజిల్ లాంటిది ఒకటి ఇచ్చారనమాట. సో దానికి హోల్స్ అనేది ఉంటున్నాయి, అవి పెట్టేసి మనం అది టైట్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ అది టైట్ చేసుకున్న తర్వాత మనకు ఈ లైట్ అనేది రింగ్ లైట్ పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా మనకు ఒక హోల్ అనేది ఉంటుంది. సో అది పెట్టి టైట్గా రౌండ్ ఆఫ్ చేసేస్తుంటే అది టైట్ అయిపోతుంది. ఇంకా వేరే ఆప్షన్ ఏమి ఉండదు. ఇక్కడ మిడిల్లో ఉన్నది మూవ్ ఆన్ మనం ఫోన్ పెట్టుకోవడానికి ఆప్షన్ అనమాట అది. సో ఇది మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది, lights increase and decreasing lights అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను వైర్ ఉంటుంది కదా, వైర్కి అనేది నేను కనెక్షన్ తీసుకున్నాను. సో కనెక్షన్ తీసుకొని లైటింగ్ అనేది నేను ఇక్కడ సెట్ చేసుకుంటున్నాను అన్నమాట. సో లైట్స్ మనకు 12 రకాలుగా అనేది వస్తాయి. మనకు ఇష్టమైన లైటింగ్ అనేది మనం పెట్టుకోవాలి. మరి హెవీ లైట్ లేకుండా మరి డార్క్ ఇలాంటివి కలర్స్ కలర్స్ లైటింగ్స్ అనేది వస్తున్నాయి. మనం ప్లేస్ చూసుకొని మనకు లైటింగ్ అనేది ఆప్షన్ లాగా పెంచుకొని మనం పెట్టుకోవాలండి. సో ఇదండి నేను తీసుకున్న రింగ్ లైట్. సో మీకు అందరికి నచ్చితే like and share and subscribe చేసుకోండి my channel Pushpa Venkat Talks. Thank you so much.